నిన్న చంద్రబాబు నాయుడు గారు అమలాపురం వచ్చారు. ఆయన వచ్చి చేబ్రోల్లో మీటింగులో మాట్లాడుతూ ఆయనకి లౌకికవాదం గురించి మాట్లాడాడు. లౌకికవాదం అంటే చంద్రబాబు నీకు తెలుసా అడుగుతున్నారు. నువ్వు మత తత్వ పార్టీతో సంబంధం పెట్టుకుని లౌకికతత్వం అంటే ఏంటి? నువ్వు ఒక మతతత్వ పార్టీతో పొత్తు పెట్టుకున్నావు, వక్ఫ్ బిల్కి సపోర్ట్ చేసావు, నువ్వు మైనార్టీల్ని అణిచేయడానికి సంకల్పించబడ్డావు. తిరుపతి లడ్డూ మీద నానా యాగి చేసి సిట్టేశావు, పీకింది ఏం లేదు అక్కడ, సిట్టేసి. తిరుపతిలో భక్తులు చనిపోతే యాక్షన్ లేదు, పోలీస్ కేసు లేదు. కానీ లౌకికవాదం గురించి మాట్లాడతాను. నీకు అసలు సీఎం చేసే అర్హత ఉందా? మొన్న అన్నావు రాయలసీమ వెళ్ళినప్పుడు రతనాల సీఎంగా చేసేస్తాడంట. ఒరి నీ అమ్మ, 14 సంవత్సరాలు ఎవరిది పీకావు? 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసావు, ఎందుకు చేయలేకపోయావు? నీ కొత్త డ్రామాలు కొత్త మాటలు విని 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 వినమేయడం మానేశాం. అందుకనే చేబ్రోలు మీటింగ్ వినలేదు. ఎదవసొల్లు చెప్తాడు ఈయన, చెప్పింది చెప్తాడు, ఇతను గొప్పలు లేకపోతే ఇతనికి చేసేది ఏమీ లేదు. నేను మీ తెలుగుదేశం వడ్డే శోభనాదేశ్వరం నువ్వు ఎంత దొంగవు అన్నది, రైతులకి ఎంత మోసగిస్తున్నావు, కార్పొరేట్కి ఎంత పట్టం కడుతున్నావు అన్నది చెప్పాడు. పోతే లౌకికవాదం గురించి మాట్లాడు, క్రైస్తవుల గురించి వ్యంగ్యంగా మాట్లాడి ఏంటయ్యా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు గొప్ప ఆయన, లేదంటే ఈయన తప్పు చేశాడు, ఇది మర్యాద. ఆడ చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు ఇబ్బంది పడుతున్నాడా, ఇది వ్యంగ్యం. ఇదేమో మర్యాద, ఇది వ్యంగ్యం. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కదా, ఇది వ్యంగ్యం. ఇప్పుడు నువ్వు ప్రవీణ్ ప్రకాష్ ఏమన్నా ఒక పాస్టర్ చచ్చిపోతే సహజ మరణం చెందితే ఆ పాస్టరు రాజమండ్రిలో సహజమరణం చేస్తే నానాయాగి చేస్తున్నారు. చనిపోయేవాడిని మర్యాదగా మాట్లాడాలయ్యా చంద్రబాబు నాయుడు. పాస్టర్ గారు అనాలి, పాస్టర్ అని వ్యంగ్యంగా మాట్లాడకూడదు. ప్రవీణ్ పగడాలని చనిపోయిన తర్వాత క్రైస్తవ సమాజం, లోకంలో ఉన్నటువంటి క్రైస్తవ సమాజం, ప్రపంచ వ్యాప్తంగా ఉన్న క్రైస్తవ సమాజం అతన్ని నెత్తిన పెట్టుకుంది. అతన్ని నువ్వు కించపరుస్తూ మాట్లాడతావా? బుద్ధుందా నీకు అసలు? అది సహజ మరణం అని డిక్లేర్ చేస్తావా సీఎం కింద? మీ ఎస్పీ ఏమో యాక్సిడెంట్ అంటాడు, నువ్వేమో సహజ మరణం అంటావు, ఇంకోటి ఇంకోటి ఏదో అంటాడు. సహజ మరణం అయినప్పుడు పోస్ట్ మార్టం ఎందుకు చేయించారు చంద్రబాబు నాయుడు గారు? 26వ తారీఖున అటాప్సీ రిపోర్టు, అటాప్సీకి వెళ్తే 27వ తారీఖున అటాప్సీ రిపోర్ట్ ఇస్తే వెంటనే ఎందుకు రిలీజ్ చేయలేదు చంద్రబాబు గారు? మార్నింగ్ 8:30కి డెడ్ బాడీ అక్కడ దొరికితే హైవేలో, ఆ రాత్రి 8 గంటల వరకు ఎఫ్ఐఆర్ ఎందుకు వేయలేదు చంద్రబాబు నాయుడు గారు? ఇప్పటి వరకు పోస్ట్ మార్టం రిపోర్ట్ కానీ, ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ కానీ, ఎంక్విస్ట్ రిపోర్ట్ కానీ, ఎఫ్ఐఆర్ కానీ, సీన్ ఆఫ్ అఫెన్స్ కానీ, రైట్ టు ఇన్ఫర్మేషన్ అడిగినా ఎందుకు ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు గారు? ఇవన్నీ అవ్వకుండా నిన్న చేబ్రోల్ మీటింగ్లో సహజ మరణం అంటావా? సిగ్గుందా నీకు అసలు ముఖ్యమంత్రిగా? ఒక మరణం గురించి అంత వ్యంగ్యంగాను అంత బాధ్యతారహితంగాను నువ్వు మాట్లాడుతావు. చాలా పొరపాటు చంద్రబాబు నాయుడు మీరు చేస్తున్నారు. నీకు దమ్ముంటే రేపు 4వ తారీఖున నీకు దమ్ముంటే, మళ్ళీ చెప్తున్నాను, నీకు చీము నెత్తురులు ఉంటే, నువ్వు మాట్లాడిన వ్యంగ్యంగా మాట్లాడిన మాటలు నిజం అనుకుంటే నువ్వు రేపు 4వ తారీఖున హైకోర్టులో ప్రభుత్వ వాదనలు వినిపించక 4వ తారీఖున మాకు పర్మిషన్ ఇచ్చేయి. జూన్ 4న హైకోర్టులో నీ ప్రభుత్వం నుంచి వాదనలు వినిపించకుండా మా వాదనలు జూన్ 4వ తారీఖున బహిరంగ సభకి పర్మిషన్ ఇచ్చేయి. అప్పుడు చూపిస్తాం మేము. నీ పోలీసులు చర్చిలకి వచ్చి బెదిరించడాలు, పాస్టర్లను బెదిరించడాలు, లేదంటే నీ పోలీసు డిపార్ట్మెంట్ అంతా ప్రతి ఓడిని పాస్టర్లను బెదిరించి, లేకపోతే ఆ అందరి మీద అదేది బైండ్ ఓవర్ కేసులు పెట్టి 50,000 బైండ్ ఓవర్ కేసులు పెట్టి జడిపించేసి హాస్పిటల్ పాలు చేసేసి ఎదవ ట్రిక్కులన్నీ మానేస్తే, ఎదవేషాలు వేయడం మానేస్తే మేము చూపెడతాం ఆ రోజున. మేము ఏంటి ప్రవీణ్ పగడాలని ఏం చేసావు నువ్వు ఆ రోజు చెప్తాం. ఇంకో ఆయన ఉన్నాడు, ఈయన పక్కన అసిస్టెంట్, పాపం అధికారాలు ఏమి ఉండవు కానీ కొంచెం ఎగిరిపోతూ ఉంటాడు పైకి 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 పైకి, సనాతన ధర్మం అంటాడు. నేను ఒకటే ఒక క్వశ్చన్ అడుగుతున్నాను మిస్టర్ పవన్ కళ్యాణ్, నిన్ను సనాతన ధర్మం అంటే ఏంటో నువ్వు చెప్పు చాలు. What is the సనాతన ధర్మం అంటే? ఇతర మతాలను గౌరవించడం ఇవి కాదు. ప్రతి మతం ఇతర మతాలను గౌరవిస్తుంది. అస్సలు సనాతన ధర్మం అంటే ఏంటి? సనాతన ధర్మం అంటే మను ధర్మశాస్త్రమా, లేదంటే పురాతనమైన సనాతన ధర్మశాస్త్రం అంటే పురాతనమైన ధర్మశాస్త్రం. పురాతనమైన ధర్మశాస్త్రం ఏంటంటే మను ధర్మశాస్త్రం, అది పాటించాలా? అసలు సనాతన ధర్మానికి ఇగో సనాతన ధర్మం అంటే ఇది అని ఒక 4 లైన్లు చెప్పు, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పు. నీ కాన్స్టిట్యున్సీలో దళితులను వెళ్ళేస్తే మాట్లాడవు, కానీ బెంగాల్లో శర్మిష్ట అన్న అమ్మాయి యూట్యూబరు అరెస్ట్ అయితే ఇక్కడ రెచ్చిపోతావు. నీ కాన్స్టిట్యున్సీలో మల్లాం అనే విలేజ్లో దళితుల్ని బహిష్కరించ, కుల బహిష్కరణ చేస్తే, గ్రామ బహిష్కరణ చేస్తే దళితుల్ని మాట్లాడవు. శర్మిష్ట గురించి మటుకు మాట్లాడు. లడ్డూల గురించి మాట్లాడతావు, చనిపోయిన వాళ్ళ గురించి మాట్లాడు. ఎందుకయ్యా బెతవ బతుకు? సంపాదించుకున్నావు కదా సినిమాల్లో, నీకు బోల్డ్ ఫ్యాన్స్, ఎందుకు ఈ అబద్ధాలు, ఈ దొంగ బతుకులు? ఒకసారి అంబేద్కర్కి సాష్టాంగ నమస్కారం పడతావు, ఒకసారి మాయావతికి సాష్టాంగ పడతావు, ఇప్పుడు మోడీకి పడుతున్నావు. ఏ ఎండకి ఆ గొడుగు పట్టుకుంటున్నావు. కాపులకున్న పౌరుషాన్ని చంపేస్తున్నావు, పూర్తిగా తీసేస్తున్నావు. కాపు జాతి అవమానపడేలాగా ప్రవర్తిస్తున్నావు.
చాలా దురదృష్టం. మొత్తుకుంటున్నారు చాలామంది కాపుల దగ్గరికి వచ్చి, ఏదో అనుకున్నామండి, ఈ చంద్రబాబుకి ఎంత తొత్తు అయిపోతుంది అనుకోలేదండి. వాడు అవమానాలు చేస్తున్న అధికారాలన్నీ నారా లోకేష్ దగ్గర పెట్టుకున్నా కానీ మా వాడు మాట్లాడలేకపోతున్నాడండి. దేంట్లోనే పడి ఇలా ఉంది పరిస్థితి, ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి పరిస్థితి, ఈ తెనాల్లో పోలీసుల పరిస్థితి. ఈ పరిస్థితుల్లో చెప్తా ఉన్నాం, 4వ తారీఖుని మీటింగ్ పెడితే ఏంటో మేము చూపిస్తాం. ఇంకొకటి, తెనాల్లో ఇమీడియట్గా ఎస్పీని, సిఐలు ఇద్దరిని డిస్మిస్ చేయాలి. డిస్మిస్ చేసి ఎంక్వైరీ చేయాలి. హైకోర్టు సుమోటోగా కేసు తీసుకోవాలి. పాస్టర్ని వ్యంగ్యంగా మాట్లాడిన చంద్రబాబు క్షమాపణ చెప్పాలి. పవన్ కళ్యాణ్ శర్మిష్టాలు గిరిమిష్టాల మీద అరెస్టులు వద్దని మాట్లాడడం మానేసి తన సొంత నియోజకవర్గంలో పరిస్థితులు చక్కబెట్టుకోవాలని తెలియజేస్తూ ముగిస్తాను. Thank you.